చిరంజీవి గారికి బ్రిటన్ ప్రభుత్వం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తుంది అని, బ్రిటన్ పార్లమెంట్లో ఘనంగా సన్మానం జరగబోతోంది అని మొన్న జాతీయ లోకల్ మీడియా అందరితో పాటు మనం కూడా మాట్లాడుకున్నాం. అయితే ఆ వార్తలను క్యారీ చేశాం కానీ బట్ అప్పటి నుంచి బ్రిటన్ ప్రభుత్వం లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం అంటే అదే విదేశీయులకు చాలా చాలా అండ్ వెరీ వెరీ రేర్. అంటే ఇప్పుడు అది అక్కడ రాజు చార్లెస్ గారి చేతుల మీదుగా చిరంజీవి గారు అందుకోబోతున్నారా? ఈ బ్రిటన్ ప్రభుత్వం చిరంజీవి గారికి సినిమా పరిశ్రమ లేకుంటే మరి ఏదైనా సేవా కార్యక్రమాలు గుర్తించి ఇస్తుందా అన్న కొన్ని ప్రశ్నలు అయితే మిగిలిపోయాయి యాక్చువల్గా. బట్ ఆ ప్రశ్నలకి ఇప్పుడు సమాధానం దొరికింది. చిరంజీవి గారు ఆల్రెడీ విమానం ఎక్కేసి ఉంటారు అనుకోండి లండన్కి, బట్ పార్లమెంట్లో సన్మానం జరుగుతుంది దాన్ని స్వీకరించడం కోసం. బట్ ఇప్పుడు చిరంజీవి గారికి లైఫ్ అంటే అచీవ్మెంట్ అవార్డు అనేది బ్రిటన్ ప్రభుత్వం ఇచ్చింది అన్నది అబద్ధం, ఇస్తుంది అన్నది. నిజమేంటి? బ్రిడ్జ్ ఇండియా అనే ఒక సంస్థ, చిరంజీవి గారు సినిమా పరంగా సామాజిక సేవ రెండూ చేశారు అని చెప్పి గుర్తించుకుంటూ ఆ సంస్థ అచీవ్మెంట్ అవార్డు ఇస్తుంది చిరంజీవి గారికి ఆ సంస్థ. సో ఆ చిరంజీవి గారికి అవార్డు ఇవ్వడం కోసం, అంటే సన్మానించి అవార్డు ఇవ్వడం కోసం ఆ సంస్థ ఒక ముగ్గురు ఎంపీలను చూజ్ చేసుకుంది. ముగ్గురు ఎంపీల చేతుల మీదుగా జరగబోతుంది. అందులో అంటే యూకే ఎంపీలు ఒకరు నవేంద్ర మిశ్రా అని రూలింగ్ పార్టీ, అక్కడ లేబర్ పార్టీ కదా, ఆ రూలింగ్ పార్టీ ఎంపీ, మరో ఇద్దరు ఎంపీలతో కలిపి ఈ సంస్థ ఇచ్చే ఈ అవార్డుని చిరంజీవి గారికి పార్లమెంట్ ఆవరణలో అందించబోతూ ఉన్నారు. బ్రిటన్ పార్లమెంట్ ఇవ్వట్లేదు ఈ అవార్డు, బ్రిటన్ ప్రభుత్వం అవార్డు ఇవ్వట్లేదు ఈ అవార్డు. బ్రిటన్ ప్రభుత్వానికి బ్రిటన్ పార్లమెంట్కి అఫీషియల్గా ఎలాంటి సంబంధము లేదు. ఇది ఒక సంస్థ ఇస్తుంది. ఎంపీలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ముగ్గురు ఎంపీలు. బట్ ఆ కార్యక్రమం బ్రిటన్ పార్లమెంట్లో జరగబోతుంది. ఇది clarity. So it's not an official, Britain ప్రభుత్వానికి సంబంధం లేదు. సో మొన్న వార్తలు చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయ్యాయి, బ్రిటన్ ప్రభుత్వమే ఇస్తూ ఉంది అని, బట్ కాదు, నిజం ఇది.